నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఒక లోతైన సముద్రంలోకి వెళ్ళబోతున్నాం. ఆ సముద్రమే మన మనస్సు. చాలామంది నేను ఓవర్థింక్ చేస్తున్నాను అని ఒకే మాటలో చెప్పేస్తారు. కానీ దాని వెనక ఎన్ని పొరలున్నాయో మీకు తెలుసా? రాత్రి పదకొండు గంటలకు బెడ్డు మీద పడుకోగానే నిశ్శబ్దంగా ఉండాల్సిన మీ గదిలో వేల గొంతులు మాట్లాడుతున్నట్టు అనిపిస్తోందా? పదేళ్ల క్రితం ఎవరో అన్న మాట ఇప్పటికీ మిమ్మల్ని కుంగదీస్తోందా? లేదా వచ్చే నెలలో జరగబోయే పని గురించి ఇప్పుడే మీ గుండె వేగం పెరుగుతోందా? అయితే మీరొక మానసిక సుడిగుండంలో ఉన్నారు. ఈరోజు ఈ మొదటి భాగంలో Overthinking మనల్ని ఎలా బానిసలుగా చేసుకుంటుందో, మన మెదడు మనల్ని ఎలా మోసం చేస్తుందో చాలా లోతుగా మాట్లాడుకుందాం. మిత్రులారా, మన మెదడు వేల సంవత్సరాల క్రితం డిజైన్ చేయబడింది. అప్పట్లో మనిషి అడవిలో బ్రతికేవాడు. ఆకలి వేస్తే ఏం తినాలి, పులి వస్తే ఎటు పారిపోవాలి అని ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేవాడు. దీనినే సర్వైవల్ మోడ్ అంటారు. ఇప్పుడు పులులు లేవు, సింహాలు లేవు. మనకు ఉన్నవి ఈమెయిల్స్, డెడ్లైన్స్, సామాజిక హోదా. కానీ మన మెదడు మాత్రం ఇంకా పాతకాలంలోనే ఉంది. ఆఫీసులో బాస్ గట్టిగా మాట్లాడితే మన మెదడు దాన్ని పులిదాడిలాగా ఫీలవుతుంది. అందుకే జరగని ప్రమాదం గురించి వంద రకాలుగా ఊహిస్తుంది. దీనినే ఫాల్స్ అలార్మ్ అంటారు. అంటే లేని ప్రమాదాన్ని ఊహించి బాడీని ఒత్తిడికి గురిచేయడం. మిత్రులారా, Overthinking మనల్ని ఎలా కుంగదీస్తోందో అర్థం కావడానికి ఈ బరువున్న బ్యాగ్ ఉదాహరణ వినండి. మీ భుజం మీద ఒక ఖాళీ బ్యాగ్ ఉందని ఊహించుకోండి. మీరు జీవిత ప్రయాణంలో నడుస్తున్నారు. ప్రతి చిన్న ఆలోచన, పదేళ్ల క్రితం ఎవరో అన్న మాట, రేపటి మీటింగ్, వచ్చే నెలలో చెయ్యాల్సిన పని, ఇవన్నీ ఒక్కో రాయిలాంటివి. మీరు ఆ ఆలోచన వచ్చిన ప్రతిసారీ ఆ రాయిని మీ బ్యాగ్లో వేసుకుంటున్నారు. మొదట్లో బరువు అనిపించదు. కాని నడుస్తున్న కొద్దీ, మరిన్ని రాళ్లు చేరుతున్న కొద్దీ ఆ బ్యాగ్ బరువు పెరుగుతూనే ఉంటుంది. ఆ బరువు వల్ల మీ భుజాలు నొప్పి పుడతాయి. మీరు వేగంగా నడవలేరు. చివరికు అసలు అడుగు కూడా ముందుకు వేయలేనంతగా మీరు అలసిపోతారు. Overthinking అంటే ఇదే. మీరు మోయాల్సిన అవసరం లేని ఆలోచనల బరువును భుజాన వేసుకుని మీ జీవిత ప్రయాణాన్ని కష్టతరం చేసుకోవడం. Overthinking ప్రధానంగా రెండు రకాలు: రుమినేషన్ మరియు యాంటిసిపేటరీ యాంగ్జైటీ. రుమినేషన్ అంటే గతం గురించి. నేను ఆ రోజు అలా ఎందుకన్నాను, వాళ్లు నన్ను తక్కువ చేసి చూశారా అని పాత గాయాలను మళ్లీ మళ్లీ గీరడం. ఇది ఒక రీప్లే బటన్. సినిమా అయిపోయినా మీరు ఇంకా థియేటర్లో కూర్చొని బాధపడుతున్నట్టు.
రెండోది యాంటిసిపేటరీ యాంగ్జైటీ. ఇది భవిష్యత్తు గురించి, జరగని దాని గురించి ఇప్పుడే నరకం సృష్టించుకోవడం. భవిష్యత్తులో జరిగే దాని గురించి భయపడుతూ ప్రస్తుతం మీ ముందున్న ఆహారాన్ని, గాలిని, ఆనందాన్ని పాడు చేసుకోవడం. ఇది ఒక ఊహాజనిత నరకం. ఇక్కడ మనం రవి కథను తెలుసుకుందాం. రవికి కొత్త పనులు మొదలుపెట్టడమంటే ఇష్టం. కానీ అతని మనసు మాత్రం ఒక బ్రేక్ లాంటిది. ఒక నెల తరువాత అతనికొక చిన్న ప్రెజెంటేషన్ ఉందనుకోండి. ఈ రోజు నుండే అతను నిద్ర కోల్పోతాడు. నా వాయిస్ వణికితే, పాయింట్స్ గుర్తురాకపోతే, అందరూ నవ్వితే, ఈ ఆలోచనలతో అతను ఆ నెలంతా నరకం చూస్తాడు. ఇక్కడ రవి చేస్తున్న తప్పేంటంటే, అతను సమస్యకు పరిష్కారం వెతకట్లేదు. సమస్య యొక్క ప్రభావం గురించి భయపడుతున్నాడు. రవిలాంటి వాళ్లకి మనసు ఒక జైలు అధికారిలా మారుతుంది. మీరు ఎంత కంట్రోల్ చేద్దామన్నా ఆ ఆలోచన మళ్లీ వస్తోందంటే అర్థమేంటో తెలుసా? మీ మెదడు ఆ ఆలోచనకి ఒక ఎమోషన్ని అంటించింది. ఆ ఎమోషన్ ఉన్నంతవరకు ఆ ఆలోచన మిమ్మల్ని వదలదు. Overthinking అనేది కేవలం మీ మనసులో ఉండే ఒక అలవాటు మాత్రమే. అది మీ వ్యక్తిత్వం కాదు. మీరు మీ ఆలోచనలు కాదు. మీరు ఆ ఆలోచనలను గమనించే ఒక శక్తి మాత్రమే. ఇది మొదటి భాగం మాత్రమే. ఈ సుడిగుండం నుండి బయటపడడానికి మార్గాలు ఖచ్చితంగా ఉన్నాయి. మనిషి తన ఆలోచనలను తనే ఎలా శాసించవచ్చో, ఆ పవర్ఫుల్ టెక్నిక్స్ ఏంటో మనం పార్ట్ టూలో చూడబోతున్నాం. ముఖ్యంగా కెరియర్ మరియు రిలేషన్షిప్స్లో ఈ ఆలోచనలను ఎలా కట్ చేయాలో నెక్స్ట్ వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం.